జ్యేష్ఠ జ్యేష్ఠ అంటే ఎక్కువ వయసు ఉన్నవాడు, అతి ప్రాచీనుడు, ముందుగా ఉండేవాడు లేదా అత్యున్నతుడు. విష్ణువును జ్యేష్ఠ అనడానికి కారణం అతను సృష్టికి ముందు నుంచే ఉన్నవాడు. మిగిలినవి తరువాత వచ్చాయి. కానీ విష్ణువు మాత్రం కాలం మొదలయ్యే ముందే ఉన్నాడు. అందుకే ఆయనను జ్యేష్ఠ అంటారు. ఆదిశంకరాచార్యుల వివరణ ప్రకారం విష్ణువు కాలానికి వయస్సుకు అతీతుడు. ఆయన నుంచే బ్రహ్మ మొదలైన సృష్టికర్తలు పుట్టారు. కనుక ఆయననే పెద్దవాడిగా, మొదటివాడిగా పరిగణిస్తారు. స్వామి చిన్మయానంద మాటలలో విష్ణువు అతి పాతవాడు మాత్రమే కాకుండా అన్ని విషయాలలో అధికమైన గుణాలు కలవాడు. ఆయన సమానులు లేరు, ఆయనకు పైనుండువారు లేరు. పరాశర భట్టర్ వ్యాఖ్యానం ప్రకారం ఇతర దేవతల కంటే శ్రేష్ఠుడు, బ్రహ్మ మరియు విష్ణువు కంటే ముందు ఉన్నవాడు. ఆయన నుంచి వారందరూ ఉద్భవించారు.